హాయ్ అండి, మరో నార్త్ ఇండియన్ రెసిపీ షాహీ పనీర్. ఈ షాహీ పనీర్ ఒక్కసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ముందుగా దీనికి కావాల్సింది ఫస్ట్ కడాయి పెట్టుకొని కడాయి కొంచెం హీట్ అయ్యాక దాంట్లోకి ఒక స్పూన్ గీ వేయాలి. గీ వేస్తాం కరిగేలాగా వేడి చేసుకోవాలి. లవంగాలు, చెక్క, ఇలాచి, మిరియాలు, బగారాకు, జీలకర్ర ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయ్యాక ముందుగా రెండు ఆనియన్స్ని కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక అరకప్పు జీడిపప్పులను వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వీటిలో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు టమాటాలను కట్ చేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా రెండు టమాటాలను యాడ్ చేసుకోండి. తర్వాత ఈ టమాటాలు మంచిగా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి. ఇవి కొంచెం ఉడికాక దీంట్లోకి అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా వేసి మంచిగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు మంచిగా ఉడికించుకోవాలి. ఇవి మాడుతున్నాయని మీకు అనిపిస్తే ఒక కప్పు లేదు సగం కప్పు వాటర్ వేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం ఉడికాక మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. మూత పెట్టుకొని మంచిగా ఇందులో ఉన్న ఎసరంతా పోయేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి.
తర్వాత ఇది మంచిగా ఉడికిపోయింది. దీన్ని దించి పక్కన పెట్టుకొని ఇది చల్లగయ్యాక మిక్సీ పట్టుకోవాలి. మొత్తం మిక్సీ పట్టుకున్నాక దాంట్లోనే అరకప్పు వరకు పెరుగు వేయాలి. నేను రెండు సార్లు మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ముందుగా కడాయి పెట్టుకొని బటర్ వేయాలి. బటర్ కొంచెం వేడయ్యాక రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈ షాహీ పన్నీర్ చేయాలంటే ఈ మాత్రం ఆయిల్ వేయాల్సింది, వేస్తేనే దీనికి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ కొంచెం మంచిగా వీటిలో పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతున్నప్పుడు దీని మధ్యలోంచి పొంగు వస్తుంది కదా, ఇది మంచిగా ఫ్రై అయిపోయాక దీంట్లోకి ఒక స్పూన్ పసుపు వేయాలి. పసుపు వేయాలి. పసుపులో నుంచి పచ్చివాసన పోయేంత వరకు రెండు నిమిషాలు కొంచెం వేడి చేసుకోవాలి. ఇది వేడయ్యాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టొమాటో ఆనియన్ ప్యూరీని మొత్తం దీంట్లో జాలి పెట్టుకుంటూ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకు మంచి సిల్కీ స్మూత్ గ్రేవీ వస్తుంది. మధ్య మధ్యలో ఏమన్నా మిక్సీ పట్టనివి కూడా మనకు తగలకుండా మంచిగా స్మూత్గా వస్తుంది గ్రేవీ అనేది. ఇది మొత్తం మంచిగా వేసుకొని కలుపుకోవాలి రెండు నిమిషాలు. ఇది కొంచెం పొంగు వచ్చాక ముందుగా నేను రెండు వందల గ్రాముల పన్నీర్ తీసుకున్నాను. పన్నీరుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉడుకుతున్న గ్రేవీలో ఈ పన్నీర్ ముక్కలను వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ షాహీ పన్నీర్ మనకు రోటీలోకి, పులావ్లోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఈ షాహీ పన్నీర్ రెడీ అయిపోయిందండి. అంతే. లాస్ట్కి ఒక్క స్పూన్ ఫ్రెష్ క్రీమ్ వేసి మనం గ్యాస్ బంద్ చేసుకుంటే రెడీ అయినట్లేనండి. Thank you thank you for watching. Please like, share, subscribe it your friends and relatives. Thank you for watching.